సూర్యాపేటలో రోడ్ షో నిర్వహించిన కేసీఆర్ తెలంగాణకు మొదటి శత్రువు కాంగ్రెసేనని వ్యాఖ్యానించారు. సూర్యాపేటలో రోడ్ షో నిర్వహించిన కేసీఆర్ ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ తెలంగాణ ఒకనాడు సొంత రాష్ట్రంగా బతికింది. తెలంగాణని కొట్లాడి తెచ్చుకుని ఎవరి ఊహలకు కూడా అందకుండా రాష్ట్రాన్ని బాగు చేసుకున్నామని అన్నారు. తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ ప్రాంతాల్లో చెరువులు నీళ్లు లేక ఎండినవి. తెలంగాణ వచ్చాక ఈ ప్రాంతంలో టూ పాయింట్ ఫైవ్ లక్షల ఎకరాల నీళ్లు వచ్చాయని, ముప్పై ఏండ్లు మూసీ మురికి నీళ్లు తాగించిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పటి వరకు రెండు వందల ఇరవై ఐదు మంది రైతులు ఆత్మహత్యలైనా పట్టించుకోని అధికారులు, పండించిన పంటలు కొననీకి చేతగాని ప్రభుత్వం అని అన్నారు. కేసీఆర్ పక్కకు పోగానే కట్కా బంద్ చేసినట్లు నీళ్లు బంద్ అయ్యాయి, కరెంట్ బంద్ అయ్యింది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి చేతగాక కేఆర్ఎంబి ప్రాజెక్టును కేంద్రానికి అప్పగించినట్లు తెలిపారు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను సాధించాలంటే బీఆర్ఎస్ను లోక్సభలో గెలిపించాలి, మీ తరపున నేను కొట్లాడతా అని కేసీఆర్ ఈ సందర్భంగా తెలిపారు.
కేసీఆర్ నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతా. ఇంకేం చెప్తాడండి? నీ ముడ్డి మీద ఉన్న షెడ్డి కూడా గుంజుకుంటా. ఏం చేసుకుంటావు షెడ్డి గుంజుకొని? మాట్లాడొచ్చునా? కేసీఆర్ నిన్ను జైల్లో వేస్తా, చెల్లపల్లి జైల్లో పెడతా. కేసీఆర్ ఒకవేళ భయపడితే, భయపడే బిడ్డనే అయితే తెలంగాణ వచ్చేదా? రాష్ట్రం సాధ్యమయ్యేదా? నా జీవితాన్ని పణంగా పెట్టి ఆనాడు నిరాహార దీక్ష చేసి భయంకరమైనటువంటి బాధలు ఎదుర్కొని జైళ్ళలో పడి తెలంగాణ సాధించిన కేసీఆర్ను ఈ విధంగా అనొచ్చునా, మాట్లాడొచ్చునా? ఇది ధర్మమేనా? మన తెలంగాణ జాతి గౌరవమా? ఇలా న్యూయార్క్లో, లండన్లో, ఢిల్లీలో ఎవరు తెచ్చిందా తెలంగాణ అంటే కేసీఆర్ తెచ్చిందని చెప్తారు. యాభై ఎనిమిదేళ్ళు గోసపడి దుఃఖపడి దయచేసి మీరు ఆలోచన చేయాలి. నేను ఒక్కటే మాట మిమ్మల్ని కోరుతా ఉన్నా, నన్ను తిడితే పర్వాలేదు, కానీ అలా ప్రజలు బాధపడితే నా ప్రాణం పోయినా సరే నిద్రపోను, వాళ్ళని వదిలిపెట్టనని మనం చేస్తాను. చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా తెలంగాణ బిడ్డలకు, నా తెలంగాణ ప్రజలకు నా కళ్ళ ముందే మీరు ఘోరాలు చేస్తామంటే చూసుకుంటా ఊకుంటే ప్రశ్న లేనే లేదని చెప్పి మనం చెప్తా ఉన్నా. ఎంత వరకైనా తెగిస్తాం. ఖచ్చితంగా రైతాంగాన్ని మొత్తానికి రైతు బంధు ఇయ్యాలి. మేము ఎట్లా ఇచ్చినామో నువ్వు ఇస్తాన పదిహేను వేలు ఇవ్వకున్నా మంచిదే, మేము ఇచ్చిన పదివేలన్నా మొత్తం రైతులకు ఇయ్యాలి. రైతు బీమా అట్లే నడవాలి, పేదలకు న్యాయం జరగాలి, దళిత బంధు ఇయ్యాలి. ఇవన్నీ జరగాలంటే, జరిగించాలంటే నేను ఒక చిన్న మాట మీకు చెప్తాను. ఊళ్ళో పంచాయతీ పడుతుంది, ఇద్దరు అన్నదమ్ములకో భార్యలకో పంచాయతీ పడుతుంది. నేను ఒక్కటే మాట మీద దాన్ని కోరుతా ఉన్నా, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మన టెన్ ఓ క్లాక్ లోపల బంద్ చేయాలి సభ, మీరు కూడా అందరు ఇళ్ళకి పోవాలి. కాబట్టి నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నల్లగొండ జిల్లాలో ఇరిగేషన్ మంత్రి లేడు, కానీ ఇవాళ ఇక్కడనే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాడు. నీకు చేతనైతే లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవ్వడానికి? నాగార్జున సాగర్ శ్రీశైలం ప్రాజెక్టులను కృష్ణా నది మీద మనకున్న హక్కులను కొంచెం కేఆర్ఎంబీకి అప్పచెప్పినారు. నాగార్జున సాగర్ మీద పోయే పరిస్థితి లేకుండా చేసినారు. కేంద్ర బలగాలకు స్వాధీనం చేసినారు. ఈరోజు ఆంధ్ర వాళ్ళు నీళ్లు తీసుకొని పోతా ఉన్నారు. టేల్ పాయింట్ ప్రాజెక్ట్ నుంచి కూడా మొన్న ఐదు టేల్ పాయింట్ ప్రాజెక్ట్ నుంచి ఐదు టీఎంసీల నీళ్లు మన దర్జాగా ఆంధ్ర వాళ్ళు తీసుకొని పోయినారు. నువ్వు ఎక్కడ పండుకున్నావు కిరణ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. నిద్రపోయినవా, మర్చిపోయినవా? మన నీళ్లు పోతే చూసుకుంటా కూర్చుంటావా? టేల్ పాయింట్ ప్రాజెక్ట్ నుంచి ఈ రోజు మనకు మంచినీళ్లకు మిషన్ భగీరథ కనెక్షన్ ఉంది. మరి అక్కడ నీళ్లు ఖాళీ అయితే మరి మన గతేం కావాలి? వాళ్ళకి సాగునీళ్ళ పట్టి లేదు, మంచినీళ్ళ పట్టి లేదు, కరెంటు పట్టి లేదు. నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, నామం పెట్టేశారు. ఇచ్చిండ్రా? ఆ రెండు వేల పెన్షన్ కూడా ఒక నెల దిగబెట్టేసినారు. ఈ విధంగా ఏ వైపు చూసినా చేనేత కార్మికులకు అప్పుడు పని కల్పించినాం, వాళ్ళు బ్రతికినారు దర్జాగా. వాళ్ళు కూడా చచ్చిపోయే పరిస్థితి చేస్తా ఉన్నారు. వాళ్ళకు బతుకమ్మ చీరలు ఆర్డర్ చేయడం లేదు. పేద ప్రజలకు రంజాన్ సందర్భంలో, బతుకమ్మ సందర్భంలో, బ్రహ్మాండంగా మనం క్రిస్మస్ సందర్భంలో పేద ప్రజలకు బట్టలు ఇచ్చి ఆదుకున్నాం. అటు చేనేత కార్మికులు బతికినారు, ఇటు రైతు వీళ్ళు కూడా బతికినారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.